కొత్త కాదు కాబట్టి 3 సార్లు ఎలక్షన్ చేస్తున్నారు. సందర్భంగా మన సంతనూతలపాడు నియోజకవర్గంలో విలేకరుల ఫెసిలిటీస్ లైక్ హౌసింగ్, హెల్త్, పిల్లలకి ఏదైనా చదువులకు సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం ఇంటరాక్షన్ కావాల్సిందిగా కోరుతా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ని మాట్లాడుకోవాలి. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సోదరులందరికీ ముందుగా నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు ప్రత్యేకమైనటువంటి మీట్ the press ప్రోగ్రామ్ని మేము ఆహ్వానించిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్క సోదరునికి నమస్కారాలు తెలియపరుస్తూ, రాష్ట్రంలో పరిపాలన ప్రజల ముంగిటికి తీసుకొని వచ్చి దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇన్ని కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలోనూ డైరెక్ట్గా ప్రజల అకౌంట్లలో డబ్బులేసి దరిదాపు 2,85,000 కోట్లకు పైగా ఒక్క పైసా అవినీతి లేకుండా, ఎక్కడ ఆశ్రిత పక్షపాతం లేకుండా, ఎక్కడ నావాడు నీవాడు అనేది లేకుండా అర్హతే ప్రామాణికంగా ప్రజలకు ఒక్క పైసా కూడా వృధా కాకుండా అందించినటువంటి ముఖ్యమంత్రిగా, తద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి సామాజిక స్థితిగతులను పెంచటానికి అవకాశం కలగటంతో పాటు కుటుంబాల యొక్క నేపథ్యం కూడా ఉన్నతానికి వెళ్ళినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అందుకే పేదరికం ఒకప్పుడు 11.89% ఉన్నటువంటి పేదరికం 4.2%కు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ డ్రాస్టిక్ స్టెప్స్, ఈ వెల్ఫేర్ స్కీమ్స్ the monumental కాబట్టి ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా కులము కానీ, మతము కానీ, ప్రాంతము కానీ, పార్టీ అనేది చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారిని వారి యొక్క పరిపాలనకు హారతి పడుతున్నటువంటి పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం. జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల ప్రొసీజర్లో కూడా 175 నియోజకవర్గాలను ఒకేసారి అనౌన్స్ చేసి ఎన్నికల రణరంగంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే, ఈరోజు 14 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, భారతదేశ రాజకీయాల్లో సీనియర్ అని చెప్పుకునే వ్యక్తి, దేశ రాజకీయాలను శాసించారని చెప్పుకునే వ్యక్తి, ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని నేనే నియమించానని చెప్పుకునే మనిషి ఆంధ్రప్రదేశ్లో 24 ఎన్నికల్లోకి క్యాండిడేట్ని పెట్టలేని స్థితిలో ఉన్నాడంటే కారణం అతని యొక్క పరిపాలనా సరళిలో ఎంత లేమి ఉందో ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. తద్వారానే అప్పు తెచ్చుకోవటం, అరువు తెచ్చుకోవటం, వారికి కూడా మూడు పార్టీలకు కలిసిన స్ట్రెంగ్త్ లేక వెలవెల్లాడిపోతా ఏ పార్టీ వాళ్ళైనా వచ్చి ఒక నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ, ఇదిగో నీ దగ్గర ఇంత అవినీతి జరిగింది, నువ్వు ఇచ్చిన డబ్బుల్లో కానీ, లేకపోతే నువ్వు పంపినటువంటి ఈ డీబీటీ రూపేణ జరిగినటువంటి అంశాల్లో కానీ, లేకపోతే జరిగిందని చెప్పే స్థితిలో లేరు. దాంతోపాటు ఇలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ అందిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులన్నీ ప్రజలకు దోచిపెడుతున్నావు జగన్మోహన్ రెడ్డి, సోమరులను చేస్తూ ఉన్నావు, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తూ ఉన్నావు అని చెప్పిన వ్యక్తి తన మేనిఫెస్టో అని ఒకటి పెట్టి, విలువలేని మేనిఫెస్టో. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ మేనిఫెస్టో ఇస్తుందంటే మ్యాండేటరీగా ఆ స్కీమ్స్ కానీ ఆ అనౌన్స్ చేసినటువంటి పథకాలు కానీ ఇన్ టోటో ఇంప్లిమెంట్ చేయగలిగిన కెపాసిటీ ఉంటేనే దానికి శాంటిటీ ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. బైబిల్, ఖురాన్, భగవద్గీతతో పోల్చి పరిపాలన చేస్తూ ఈరోజు 100కి దరిదాపు 99.8% ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేశాడు. వేరే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇస్తే వాగ్దానాలు ఉన్నటువంటి మేనిఫెస్టోని కనపడకుండానే చేశాడు. ఎందుకంటే అతనికి నిబద్ధత లేదు. తద్వారా ఈరోజు ఎన్నికల్లోకి వస్తూ ఉన్నారు. మేనిఫెస్టోకి విలువ లేకుండా పోయింది, క్యాండిడేట్లు పెట్టలేని స్థితిలో ఉన్నారు. చివరికి ఈ రాష్ట్రంలో ఈ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారికి అంచెలంచెల విశ్వాసంతో ప్రజాదరణ పెరగటం వలన ఈ ప్రజలు తండోపతండోలుగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవటం వలన చంద్రబాబు నాయుడు గారికి అసలైన నైజం బయటపడింది. నైజం ఏంటి?
ప్రజా కురుక్షేత్రంలో ఎన్నికలలో పోటీ చేసి గెలవాల్సినటువంటి సంస్కారం లేకుండా కుసంస్కారిగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలాన్ని అంచనా వేసుకొని తెలుసుకొని చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ భూమి మీద లేకుండా చేయించాలనే ఒక కుట్ర కుతంత్రాలతోనే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయించడం జరిగింది. దానికి ప్రధానమైన సూత్రధారి చంద్రబాబు నాయుడే. కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు యాత్ర జరుగుతూ ఉంటే కరెంట్ ఆపేశారు, రాళ్లతో దాడి జరిగింది. ఎవరైనా ఒక వ్యక్తి మీద దాడి జరిగినప్పుడు మనిషి ఎవరైనా అయ్యో పాపం అనాల. చంద్రబాబుకి ఆ నైజం లేదు. అదే చంద్రబాబు లాంటి వాడికి జరిగితే అందరూ అయ్యో పాపం అనాల, అది ఎక్స్పెక్ట్ చేస్తాడు ఆయన. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని ఒక కుట్ర దాగి ఉంది కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం జరిగింది. నేనేమంటానంటే, ఈ దేశంలో ఉన్నట్టు అత్యున్నతమైనటువంటి ఎంక్వైరీ సంస్థ ఏది ఉంటే అది ప్రిడామినెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఇన్వాల్వ్ చేసి ఈ కేసుని ఎంక్వైరీ చేయాలని. ఎందుకంటే మా నాయకుడు, మా అందరి జీవితాలు ఆయన మీద ఆధారపడి ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజల యొక్క బంగారు భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఆయన పెనవేసుకుని ఉన్నాడు. అలాంటి నాయకుడిని అంతమొందించడం అంటే చంద్రబాబుకి నైజం ఉంది. మామను చంపాడు, వంగవీటి మోహన రంగారావు గారు లాంటి బలీయమైనటువంటి మానవతావాదిని చంపించాడు, పింగళి దశరథరామ్ గారు లాంటి మానవతావాదిని చంపించాడు. అతని నైజం, అతని ప్లాను, అతని కళ్ళ కనుచూపే కుట్ర కుతంత్రాలతో దాగి ఉన్నటువంటి కనుచూపు. అందుకనే మేము ఈరోజు చంద్రబాబు నిన్నటి ఎపిసోడ్లో ప్రధానంగా దాగి ఉన్న ముద్దాయి. ఆ స్తంభాన్ని కాపాడుకోవాల్సిన స్థితిలో కొంత మీడియా, పత్రికలు, టీవీలు న్యాయాన్ని ధర్మాన్ని కూడా ప్రక్కన పెట్టి అయ్యో పాపం అనకుండా చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకంగా పుంకాలు పుంకాలుగా రాయటం అనేది బాధాకరంగా భావిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగానికి లోబడి మరి ప్రతి వ్యక్తి బతకాల్సిన పరిస్థితిలో బహిరంగంగా దాడి చేస్తే నిజంగా కణికి ఈ రెప్ప కింద పైన తగిలింది, ఇంకా గట్టిగానో లేదో కొంచెం జారితే రాష్ట్ర ఘనత, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటి, మాలాంటి అభాగ్యుల పరిస్థితి ఏంటి? అందుకనే పత్రికా సోదరులందరినీ ఈరోజు ప్రాధేయపడతా ఉన్న మంచి మనస్సుతో మంచి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని వెలుగులోకి తీసుకురావాలని, తీసుకొచ్చే విషయంలో ప్రధాన భూమిక అందరూ పోషించాలని కోరుకుంటూ నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాడి మీద జరిగిన దాడిని ఖండిస్తూ మరి రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ప్రజలకు అందుబాటులో అండగా ఉండే పార్టీగా, ప్రజా సమస్యల మీద నిరంతరము ఇన్నోవేటివ్గా పనిచేసే పార్టీగా, పర్టికులర్గా మరి prakasham జిల్లాకు సంబంధించి సంతనూతలపాడు నియోజకవర్గంలో నేను రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నన్ను నాలుగవసారి తీసుకొని వచ్చి ఇక్కడ మరి సంతనూతలపాడులో గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరి యొక్క సహాయ సహకారాలు, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆలోచనలు నాలాంటి వాడికి సహాయకారిగా ఉండాలని ఎల్లవేళలా మరి మీ యొక్క సమస్యల మీద కానీ, ఎందుకంటే నేను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా పనిచేసినప్పుడే మరి ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విలేకరులకు నేను మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్తే ఆనాడు అప్పుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన జెడ్పీటీసీ గారు ఏదో ఉన్నాడు. అక్కడ విలేకరులు అందరూ అడిగారు, సార్ మాకు ఇళ్ల స్థలాలు కావాలని. ఫస్ట్ ప్రపోజల్ నేనే అక్కడి నుంచి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ముఖ్యమంత్రి గారికి సిఫార్సు చేశా. తద్వారా చాలా చోట్ల ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వాటి విషయంలో కానీ లేకపోతే ఎలాంటి సమస్య ఉండినా మీకు అందుబాటులో ఉండి సహాయకారిగా ఉంటారని తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. మీకు ఏదైనా సమస్యలు కానీ చర్చించుకోవాల్సిన విషయాలున్నా తప్పకుండా అకౌంటబిలిటీతో మీతో ఉంటాను.